అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఔజుబిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా సెవెన్ అల్ Araf seventy six to hundred ఆయాతులు. అల్ అరాఫ్ అనగా ఎత్తైన ప్రదేశాలు. ఆయత్ నంబర్ సెవెంటీ సిక్స్. అయితే మీరు నమ్మే విషయాన్ని మేము త్రోసిపుచ్చుతున్నామని ఆ అహంకారులు అన్నారు. సమాజంలోని ఈ నాయకులకు సరైన సమాధానం లభించినప్పటికీ వారు సకారాత్మకంగా స్పందించలేదు సరికదా గర్వాహంకారంతో తిరస్కరించారు. సమాజంలోని ఈ బలహీన వర్గాల అభిప్రాయాన్ని సమర్థించడానికి వారికి అహం అడ్డుపడింది. ఆయత్ నంబర్ సెవెంటీ సెవెన్. తరువాత వారు ఆడ ఒంటెను చంపేశారు. తమ ప్రభువు ఆజ్ఞ పట్ల తల బిరుసుతనం ప్రదర్శించారు. ఓ సాలిహ్, నిజంగానే నువ్వు దైవ ప్రవక్తవైతే మమ్మల్ని బెదిరిస్తూ వచ్చిన దానిని మాపైకి తీసుకురా అని అన్నారు. ఆయత్ నంబర్ సెవెంటీ ఎయిట్. అంతే, భూకంపం వారిని పట్టుకుంది. వాళ్ళు తమ ఇండ్లలో బోర్లాపడి అలాగే ఉండిపోయారు. ఇక్కడ రజ్ఫతున్ భూకంపం అనే పదం వాడబడింది. వేరొక చోట సైహతున్ పెద్ద కేక అనే పదం వచ్చింది. దీన్ని బట్టి విదితమయ్యేదేమిటంటే ఈ రెండు రకాల శిక్షలు వీళ్లపై ఒకేసారి వచ్చి పడ్డాయి. అంటే పైనుండి భయంకరమైన అరుపు, క్రింది నుంచి భూ ప్రకంపన, ఈ రెండు శిక్షలు కలిసి వారిని సర్వనాశనం చేసివేశాయి. ఆయత్ నంబర్ సెవెంటీ నైన్. అప్పుడు సాలిహ్ అలైహిస్సలాం వారి నుండి ముఖం త్రిప్పుకొని, నా జాతి ప్రజలారా, నా ప్రభువు సందేశాన్ని నేను మీకు అందజేశాను. మీ శ్రేయాన్ని అభిలషించాను. కానీ మీకు శ్రేయోభిలాషులంటే ఇష్టం లేకపోయింది అని చెబుతూ వెళ్ళిపోయారు. హజ్రత్ సాలెహ్ అలైహిస్సలాం నోట ఈ పలుకులు ఆపదకు ముందు వెలువడి ఉండవచ్చు, లేక ఆపద తర్వాత ఆయన ఈ విధంగా పలికి ఉండవచ్చు. బద్రు యుద్ధం ముగిసిన తర్వాత అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యుద్ధభూమిలో పడి ఉన్న అవిశ్వాసుల, ముష్రిక్కుల శవాలను చూసి పలికినట్లు. ఆయత్ నంబర్ ఎయిటీ. మేము లూతు అలైహిస్సలాంను పంపాము. అతను తన జాతి వారిని ఉద్దేశించి, మీరింత సిగ్గుమాలిన చేష్టకు పాల్పడుతున్నారేమిటి? మీకు పూర్వం లోకంలో ఎవరూ ఇలాంటి పాడు పని చేయలేదా? హజ్రత్ లూత్ అలైహిస్సలాం ఇబ్రహీం అలైహిస్సలాం గారి సోదరుని కుమారులు. ఈయన హజ్రత్ ఇబ్రహీంను విశ్వసించిన వారే. తరువాత ఈయన్ని కూడా దేవుడు తన ప్రవక్తగా నియమించి ఒక ప్రాంతానికి పంపాడు. జోర్డాన్కి బైతుల్ మఖ్దీస్కి మధ్యనున్న ఈ బస్తీ సద్దూమ్గా పిలువబడేది. ఇది సస్యశ్యామల ప్రాంతం. ఇక్కడ పంటలు విరివిగా పండేవి. దివ్య ఖురాన్ ఈ ప్రదేశాన్ని మూతఫికాత్గా పేర్కొన్నది. లూత్ అలైహిస్సలాం అన్నిటికంటే ముందు లేక ఏక దైవారాధన సందేశంతో పాటే. ఇక్కడ ఒక విషయం గమనార్హం. ప్రతి ప్రవక్త తన జాతికి మొట్టమొదటగా ఏకదైవారాధన, తౌహీద్ సందేశమే ఇస్తాడు.
ప్రవక్తలందరూ అలాగే చేశారు. వెనుక గడిచిన ప్రవక్తల సందేశాల్లో మనం ఈ విషయాన్ని గమనించవచ్చు. తన జాతి ప్రజల్లో ఉన్న స్వలింగ సంపర్కపు జాడ్యాన్ని నిర్మూలించటానికి ఉపక్రమించారు. తమ ప్రవక్త తను ప్రవక్త అవటంతోనే ఏకంగా ఆయన తన జాతిలో తిష్టవేసిన నీతి బాహ్యమైన ఈ పనిని తూలనాడారంటే వారిలో ఈ రోగం ఎంతగా ప్రబలిపోయిందో అవగతమవుతుంది. ప్రపంచంలో అందరికన్నా ముందు లూత్ జాతి మాత్రమే ఈ ముదనష్టపు చేష్టకు పాల్పడిందని కూడా ఆయన వ్యక్తం చేసిన ఆందోళనను బట్టి అర్థమవుతుంది. అందుకే ఆయన అన్నింటికంటే ముందు లేక తౌహీద్ సందేశంతో పాటే ఈ నీతి బాహ్యతను సమాజం నుంచి పారద్రోలటానికి నడుం బిగించారు. అందరు ప్రవక్తల్లాగా ఆయన తన జాతి వారికి అన్నింటికంటే ముందు తౌహీద్ సందేశం అందజేసే విషయానికి ప్రాధాన్యత ఇవ్వకపోవటానికి మరొక కారణం, ఇబ్రహీం ప్రవక్త ద్వారా ఆ ప్రాంతం వారికి అంతకుముందే తౌహీద్ సందేశం అంది ఉండవచ్చు. మొత్తానికి లూత్ జాతి వారు అత్యంత నీచమైన చేష్టకు పాల్పడ్డారు. ఆ ముదనష్టపు జాతి పేరు మీదుగానే స్వలింగ సంపర్కాన్ని లవాతత్ అని పేర్కొనటం జరుగుతోంది. ఈ స్వలింగ సంపర్కాన్ని హోమోసెక్షువాలిటీకి పాల్పడిన వారికి విధించవలసిన శిక్షపై ఇమాముల, పండితుల మధ్య భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. వ్యభిచారానికి పాల్పడిన వారికి విధించే శిక్షే వీరికి కూడా విధించాలని కొంతమంది అభిప్రాయపడ్డారు. అంటే హోమోసెక్సువాలిటీకి ఒడిగట్టిన వారు వివాహితులైతే శిలాశిక్ష విధించాలని, అవివాహితులైతే నూరు కొరడా దెబ్బలు కొట్టాలని అన్నారు. ఈ పాడు పని చేసిన వారు ఎలాంటి వారైనా సరే రాళ్లు రువ్వే శిక్ష పడాల్సిందేనని మరికొంతమంది ఇమాములు వ్యాఖ్యానించారు. ఈ నీతి బాహ్యమైన చేష్టను చేసిన వారికి, చేయించుకున్న వారికి ఇద్దరికీ మరణశిక్ష విధించాలని అభిప్రాయపడ్డారు. అయితే సమకాలీన రాజ్యాధికారి ఈ పాపానికి తగు శిక్ష విధించాలని, మరణదండన మాత్రం విధించరాదన్నది ఇమాం అబూ హనీఫా అభిమతం. ఆయత్ నంబర్ ఎయిటీ వన్. అయ్యో! మీరు స్త్రీలను వదిలి పురుషులతో కామవాంఛ తీర్చుకుంటున్నారా? అసలు మీరు మరీ బరితెగించి వ్యవహరిస్తున్నారని అన్నారు. అంటే మీరు మీ లైంగిక కోర్కెల్ని తీర్చుకోవటానికి ప్రకృతి ధర్మానికి విరుద్ధంగా సిగ్గులేకుండా మగవాళ్ల దగ్గరికి పోతారా? మీరు ఒడిగడుతున్న ఈ చేష్ట అత్యంత హేయమైనది, హేతువుకు విరుద్ధమైనది. జంతువుల్లో సైతం లేని ఈ పాడుబుద్ధి మీకెలా పుట్టింది? మగవారి లైంగిక వాంఛల పరిపూర్తికై, వారి తృప్తికై, సౌఖ్యానికై దేవుడు ఆడవారిని పుట్టించాడు. కానీ ఈ దుర్మార్గుల స్వభావమే చెడిపోయింది. వీరు స్త్రీలను వదిలి పురుషుల మల విసర్జనా మార్గాన్ని వాడుకోసాగారు. ప్రకృతి విరుద్ధమైన ఈ పని బరితెగించిన చేష్టగా, దైవాదేశాల అతిక్రమణగా పేర్కొనబడింది. అయితే నాగరికత ధ్వజవాహకులమని చెప్పుకునే పాశ్చాత్య దేశాల వారు నేడు ఈ సిగ్గుమాలిన పనిని చట్టబద్ధంగా చేసుకుంటున్నారు.
పైగా ఈ లతుకోరు పనిని ప్రాథమిక హక్కు ఫండమెంటల్ రైట్గా ఖరారు చేసుకుంటున్నారు. అంటే పాశ్చాత్య ప్రపంచం దృష్టిలో ఇప్పుడది నేరమూ కాదు, చెడు పని కూడా కాదు. ఎందుకంటే వారి నాగరికత బాగా ముదిరిపోయింది. ఆయత్ నంబర్ ఎయిటీ టూ. దానికి అతని జాతి వారిచ్చిన జవాబిదే: వీళ్లను మీ బస్తీ నుంచి వెళ్ళగొట్టండి, మహా పవిత్రులట వీళ్ళు. నీతి బాహ్యత, దుర్మార్గం, సామాజిక రుగ్మతలు వ్రేళ్లూనుకుపోయిన సమాజంలో సజ్జనుల హితబోధలు ఒక్కోసారి వింతగా తోస్తాయి. దైవ ప్రవక్త హజరత్ లూత్ అలైహిస్సలాం మరియు ఆయన వెంటనున్న కొద్దిమంది సౌశీల్యవంతులు ఆ దుర్మార్గుల కంటికి వింత మనుషుల్లా కనిపించారు. తమ సొసైటీలో ఈ పవిత్రులకు చోటు లేదు అని తెగేసి చెప్పే దుస్సాహసానికి పాల్పడ్డారు. కామంతో కళ్ళు మూసుకుపోయిన వానికి సిగ్గు ఉండదు, భయమూ ఉండదు అన్నదానికి ఇదొక ప్రబల నిదర్శనం. మంచి వైపుకు, సౌశీల్యం పారిశుద్ధ్యాల వైపుకు ఆహ్వానించేవారు వారి దృష్టికి అధములుగా కనిపిస్తారు. మంచివారిని వారు చులకన చేస్తారు. మహా పవిత్రులట వీళ్ళు అని అనటంలోని వారి ఉద్దేశం ఏమిటి? బహుశా వారు తాము చూస్తున్న వాస్తవికతను గురించి చెప్పి ఉంటారు. అంటే మేము చేస్తున్న ఈ పని వీరికి పాపంగా కనిపిస్తుంది కాబట్టి అసలు వీళ్ళు మనతో పాటు ఈ బస్తీలో ఉండకపోవటమే మంచిది, వీళ్లను ఇక్కడి నుంచి పంపేయండి అన్నది వాళ్ళ ఉద్దేశం కావచ్చు. లేక కేవలం ఎగతాళికే వారు ఆ మాట అని ఉండవచ్చు. ఆయత్ నంబర్ ఎయిటీ త్రీ. అప్పుడు మేము లూత్ అలైహిస్సలాంను అతని ఇంటి వారిని కాపాడాము, అతను భార్యను తప్ప. ఆమె దైవశిక్షకు గురైన వారితో ఉండిపోయింది. ఆమె దైవ ప్రవక్త భార్యే అయినప్పటికీ ముస్లిం కాలేదు. పైగా అపరాధులకు అండగా నిలిచింది. ఆయత్ నంబర్ ఎయిటీ ఫోర్. మేము వారిపై ఒక ప్రత్యేకమైన వర్షాన్ని కురిపించాము. చూడు, ఆ అపరాధులకు పట్టిన గతేమిటో. ఏమిటి ఆ ప్రత్యేక వర్షం? అది రాళ్ల వర్షమని ఖురాన్లో మరోచోట చెప్పబడింది. మేము వారిపై ఎడతెగకుండా రాళ్లవాన కురిపించాము. సూరహ్ హూద్ ఎయిటీ టూ. మేము ఆ పట్టణాన్ని తలక్రిందులు చేసివేశామని అంతకుముందు అనబడింది. అంటే ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, పబ్లిక్గా దైవాజ్ఞల్ని ఉల్లంఘించి దైవ ప్రవక్తలను చులకన చేసిన వారికి పట్టిన గతేమిటో చూశావుగా. కాబట్టి నువ్వు ఈ అవిశ్వాసుల ఆగడాలకు ఏమాత్రం జంకకుండా నీ కర్తవ్యాన్ని నువ్వు సజావుగా నిర్వర్తించని దేవుడు ఓదారుస్తున్నాడు. ఆయత్ నంబర్ ఎయిటీ ఫైవ్. ఇంకా మేము మద్యన్ వైపుకు వారి సోదరుడైన షోయబ్ అలైహిస్సలాంను పంపాము. అతను తన జాతి వారినుద్దేశించి, నా జాతి వారలారా, మీరు అల్లాహ్ను మాత్రమే ఆరాధించండి. ఆయన తప్ప మీరు ఆరాధించదగిన వేరొక దైవం లేడు. మీ వద్దకు మీ ప్రభువు తరపు నుంచి స్పష్టమైన నిదర్శనం వచ్చేసింది. కాబట్టి మీరు కొలతలు తూనికలలో ఖచ్చితంగా, పూర్తిగా వ్యవహరించండి. ప్రజలకు వారి వస్తువులను తగ్గించి ఇవ్వకండి. సంస్కరణ జరిగిన తరువాత భూమిలో అల్లకల్లోలాన్ని సృష్టించకండి. మీరు గనక నమ్మేవారే అయితే మీ మేలు ఇందులోనే ఉంది.
హజ్రత్ ఇబ్రాహీం అలైహిస్సలాం కొడుకు లేక మనవడి పేరు మద్యన్. ఆయన పేరు మీదే ఆయన వంశం మద్యన్గా పిలువబడింది. ఈ వంశస్థులు స్థిరపడ్డ ప్రదేశం కూడా మద్యన్గా వ్యవహరించబడింది. ఈ ప్రదేశం హిజాజ్కు వెళ్లే దారిలో మఆన్కు సమీపంలో ఉంది. వీరినే ఖురాన్లో మరోచోట అస్హాబుల్ ఐకహ్ వనవాసులు అని కూడా అనటం జరిగింది. హజ్రత్ షుఐబ్ అలైహిస్సలాం వీళ్ల వైపుకు ప్రవక్తగా పంపబడ్డారు. సూరా షూరా వన్ సెవెంటీ సిక్స్వ ఆయతుకు వివరణను చూడండి. గమనిక: ప్రతి ప్రవక్త ఆ జాతి సోదరుడుగా పేర్కొనబడ్డారు. అంటే ఆ జాతికి లేక ఆ తెగకు చెందిన వ్యక్తి అన్నమాట. స్వయంగా మీ నుండే మీ ప్రవక్తను ప్రభవింపజేశామని మరోచోట అనబడింది. దైవ ప్రవక్త మానవ మాత్రుడై ఉంటారని, మానవ మార్గదర్శకత్వం కోసం మానవజాతి నుంచే దేవుడు తన ప్రవక్తలను ఎన్నుకుంటాడని దీన్ని బట్టి అర్థమవుతోంది. హజ్రత్ షుఐబ్ అలైహిస్సలాం తన జాతి వారికి ఏక దైవారాధన సందేశం ఇచ్చిన తర్వాత కొలతలు తూనికల్లో వారు చేస్తున్న అన్యాయాన్ని ఎత్తిచూపారు. కొలచి ఇచ్చినా, తూకం వేసి ఇచ్చినా పూర్తిగా ఇవ్వాలని, అందులో మోసం చేయరాదని ఉపదేశించారు. ఈ జాడ్యం ఎంత భయంకరమైనదంటే దాని వాతన పడిన జాతులు నైతికంగా దివాలా తీస్తాయి. పుచ్చుకునేటప్పుడు పూర్తిగా పుచ్చుకొని ఇచ్చేటప్పుడు తగ్గించి ఇవ్వటం దగా, మోసంగా పరిగణించబడుతుంది. ఇలాంటి వారికి వినాశం తప్పదని ముతఫ్ఫిఫీన్ సూరాలో హెచ్చరించబడింది. ఆయత్ నంబర్ ఎయిటీ సిక్స్. అల్లాహ్ను విశ్వసించే వారిని బెదిరించే ఉద్దేశంతో, అల్లాహ్ మార్గం నుంచి అడ్డుకునే ఆలోచనతో అందులో వక్రతలను వెతుకుతూ రహదారుల్లో కూర్చోకండి. మీరు అల్ప సంఖ్యలో ఉండగా అల్లాహ్ మీను జనసంఖ్యకు అధికం చేసిన సంగతిని కాస్త గుర్తు చేసుకోండి. కల్లోలాన్ని రేకెత్తించే వారి కథ ఎలా ముగిసిందో కూడా చూడండి. దైవ మార్గం నుండి ప్రజలను ఆపే ఉద్దేశంతో అందులో వక్రతలు తీయటం అన్ని రకాల ప్రజలలో ఉన్న జబ్బే. ఈనాటి సోకాల్డ్ తత్వవేత్తల్లో, పాశ్చాత్య సంస్కృతికి ప్రభావితులైన పండితులలో కూడా ఈ జబ్బు ఉంది. అల్లాహ్ ఈ జబ్బు నుంచి మనల్ని కాపాడుగాక. వారు దారుల్లో బైఠాయించటంలో రకరకాల దురాలోచనలు ఉండేవి. ఉదాహరణకు వచ్చే పోయే వారిని అటకాయించటం, వెక్కిరించటం. సాధారణంగా అలగా జనం, తుంటరులు ఇలాంటి చేష్టలకు పాల్పడతారు. మంచివారు, మర్యాదస్తులు ఇలాంటి పిచ్చి పనులు చేయరు. హజ్రత్ షుఐబ్ అలైహిస్సలాం సందేశానికి ప్రభావితులై ఆయన దగ్గరికి వెళ్లే వారిని అడ్డుకోవాలన్నది కూడా వారి ఉద్దేశం కావచ్చు. వచ్చే పోయే వారిని ఆపి నిలువు దోపిడీ చేసుకునే ఉద్దేశంతో కూడా వారు దారుల్లో మాటేసి కూర్చునేవారేమో. లేక మామూళ్ళు, సుంకాలు వసూలు చేసేందుకు ప్రజలను అడ్డుకునేవారేమో. పైన పేర్కొనబడిన ఏ అర్థంలో తీసుకున్నా అది వారికి వర్తిస్తుందని ఇమాం షౌకాని అభిప్రాయపడ్డారు. ఎందుకంటే ఈ దురలవాట్లన్నీ వారిలో ఉండి ఉండవచ్చు.
ఆయత్ నంబర్ ఎయిటీ సెవెన్. అల్లాహ్ నాకిచ్చి పంపిన సందేశాన్ని మీలో కొందరు విశ్వసించగా మరికొందరు విశ్వసించలేదు. కాబట్టి అల్లాహ్ మన మధ్య తీర్పు చేసే వరకు ఓపిక పట్టండి. ఆయన అందరిలోకెల్లా అత్యుత్తమంగా తీర్పు చెప్పేవాడు. అవిశ్వాసం విషయంలో రాజీ పడకూడదు. పైగా అవిశ్వాస మార్గాన్ని ఎన్నుకున్న వారిని స్పష్టంగా హెచ్చరించాలి. ఎందుకంటే దైవ నిర్ణయం ప్రకారం మిథ్యా దైవాలపై సత్యవాదులకు విజయం లభించడం తథ్యం. కనుక ఈ ఆయతులో సహనం వహించండి అంటే నిజంగా సహనం వహించమని కాదు, పైగా ఇదొక హెచ్చరిక. ఖురాన్లోనే వేరొక చోట అవిశ్వాసులను ఈ విధంగా హెచ్చరించడం జరిగింది. అయితే నిరీక్షించండి, మీతో పాటు మేము నిరీక్షిస్తాం. సూరహ్ అత్తౌబా ఫిఫ్టీ టూ. ఇది అటువంటి వార్నింగే. ఆయత్ నంబర్ ఎయిటీ ఎయిట్. దురహంకారులైన అతని జాతి సర్దారులు అతన్నుద్దేశించి, ఓ షోయబ్, మీరంతా మా మతంలోకి తిరిగి వచ్చేస్తే సరి, లేకపోతే నిన్ను నీతో పాటు విశ్వసించిన వారిని మా పురము నుంచి వెళ్ళగొడతామని హెచ్చరించారు. దీనికి సమాధానంగా షోయబ్ ఇలా అన్నారు, ఏమిటి, ఆ మతం మాకేమాత్రం ఇష్టం లేకపోయినా మేమందులో కలిసిపోవాల్సిందేనా? ఇది వారి జాత్యహంకారానికి పరాకాష్ట. వారు దైవ ప్రవక్త ఇచ్చిన ఏక దైవారాధన సందేశాన్ని తిరస్కరించడంతోనే ఆగలేదు. అంతకన్నా ముందుకు పోయి దైవ ప్రవక్తను, ప్రవక్త అనుయాయులను తమ పూర్వీకుల మతంలోకి తిరిగి రమ్మని, లేకుంటే అందరినీ వెళ్ళగొడతామని బెదిరించారంటే వారి గర్వాహంకారం ఏ స్థాయికి చేరుకుందో అంచనా వేయవచ్చు. షోయబ్ ప్రవక్త అనుయాయులు అవిశ్వాస మతాన్ని విడనాడి ఇస్లాం స్వీకరించారు. కనుక జాతి సర్దారులు వారిని తమ పూర్వీకుల మతంలోకి తిరిగి రమ్మని బెదిరించారు. ఇంతవరకు సరే, కానీ షోయబ్ ప్రవక్తను తన పూర్వీకుల మతంలోకి రమ్మని ఎందుకు కోరారు అంటే ఆయన కూడా ప్రవక్త కాకముందు తన పూర్వీకుల మతాన్ని అనుసరిస్తుండేవారా అన్న సందేహం ఈ సందర్భంగా కలుగుతుంది. దీనికి సమాధానం ఏమిటంటే, ప్రవక్త కాకముందు షోయబ్ తమ ధర్మాన్ని అనుసరించేవారని సర్దారులు అనుకున్నదే గాని అది వాస్తవం కాకపోవచ్చు. ఎందుకంటే ప్రవక్తలు ఎన్నడూ అవిశ్వాస మతాన్ని అవలంబించరు. లేక జాతి సర్దారులు సాధారణ ముస్లింలను దృష్టిలో పెట్టుకుని ఈ మాట అని ఉండవచ్చు. మీ పూర్వీకుల మతంలోకి తిరిగి రావటం, ఈ నగరం నుంచి బయటకు వెళ్ళటం మాకు ఇష్టం లేకపోయినా మీరు మమ్మల్ని బలవంతంగా మతం మార్పిస్తారా, దేశం నుంచి వెళ్ళగొడతారా అంటే మీ మతంలోకి తిరిగి రమ్మని కోరటం గానీ, ఈ ప్రదేశం నుండి వెళ్ళగొడతామని బెదిరించడం గానీ మీకు తగదు అని భావం. ఆయత్ నంబర్ ఎయిటీ నైన్. అల్లాహ్ మమ్మల్ని మీ ధర్మం నుంచి విముక్తి కలిగించిన తర్వాత మళ్ళీ మేము గనక అందులోకి వచ్చి కలిసిపోతే మేము అల్లాహ్కు పెద్ద అబద్ధాన్ని అంటగట్టిన వాళ్ళం అవుతాము. మీ మతంలోకి మేము తిరిగి రావటం అనేది జరగదు. మా ప్రభువైన అల్లాహ్ రాసిపెట్టినదైతే అది వేరే విషయం. మా ప్రభువు జ్ఞానం అన్నింటినీ ఆవరించి ఉంది. మేము అల్లాహ్నే నమ్ముకున్నాము. ఓ ప్రభూ, మాకు మా జాతి వారికి మధ్య న్యాయంగా తీర్పు చెయ్యి. నీవందరికన్నా ఉత్తమంగా తీర్పు చేసేవాడవు. ఏ తాత ముత్తాతల భ్రష్టమతం నుంచి అల్లాహ్ మమ్మల్ని కాపాడాడో తిరిగి మేము అదే భ్రష్టమతంలోకి వెళితే అప్పుడు మేము ఏకంగా సర్వోన్నత ప్రభువుకి అసత్యాన్ని ఆపాదించిన వారం అవుతాము.
హజ్రత్ షోయబ్ అలైహిస్సలాం తన దృఢ సంకల్పాన్ని వెలిబుచ్చిన తర్వాత మిగిలిన వ్యవహారాన్ని దైవానికి అప్పగించారు. అంటే మాకుగా మేము మళ్ళీ మిథ్యావాదాన్ని అవలంబించేది లేదు. ఒకవేళ దేవుడు తలిస్తే అది వేరే విషయం అని ఆయన చెప్పదలిచారు. దేవుడు తలిస్తే అది వేరే విషయం. షోయబ్ ప్రవక్త గారి ఈ మాట ఖురాన్లో వచ్చిన ఒంటెసూది రంధ్రం గుండా పోనంత వరకు సూరహ్ ఆరాఫ్ ఫార్టీ అన్న వాక్యం వంటిదని, అంటే తాము తిరిగి మార్గభ్రష్టతను ఎన్నుకోవటం అసంభవమని ఆయన చెప్పదలిచారని కొంతమంది పండితులు వ్యాఖ్యానించారు. అంటే ఆయన మాకు విశ్వాసం, ఈమాన్పై నిలకడను ప్రసాదిస్తాడని, మాకు అవిశ్వాసులకు మధ్య అడ్డుగా ఉంటాడని, మాపై తన అనుగ్రహాలను పరిపూర్తి గావిస్తాడని, తన ఆగ్రహం నుంచి మమ్మల్ని కాపాడతాడని మేము గట్టిగా నమ్ముతున్నాము. ఆయన గనక నిర్ణయించుకున్నాడంటే విశ్వాసులను సురక్షితంగా ఉంచి తిరస్కారులను, దురహంకారులను నిర్మూలిస్తాడు. ఈ మాటల ద్వారా హజ్రత్ షోయబ్ బహుశా దైవశిక్ష అవతరించాలని కోరుకున్నారు. ఆయత్ నంబర్ నైంటీ. అతని జాతిలోని అవిశ్వ నాయకులు మీరు గనక షోయబ్ మార్గంలో పోయారంటే తీవ్రంగా నష్టపోతారు అని హెచ్చరించారు. కొలతలు, తూనికల్లో మోసం చేసి స్వల్ప వ్యవధిలోనే ధనాన్ని మూటగట్టుకునే ఈ వర్తకులకు నిజాయితీగా నడుచుకునేవారు నష్టపోయేవారుగా కనిపించారు. ఎందుకంటే ఈ అవిశ్వాసుల దృష్టి ఎంతసేపటికి స్వల్పకాలిక ప్రయోజనాలపైనే నిలిచి ఉండేది. పరలోకంలో ప్రభువు వద్ద లభించే శాశ్వత ప్రయోజనాలంటే వారికి గిట్టేది కాదు. అందుకే షోయబ్ అలైహిస్సలాం అడుగుజాడల్లో నడిచేవారు ప్రాపంచికంగా నష్టపోతారని వారిపై మొసలి కన్నీరు కార్చారు. అయితే సత్యామృతాన్ని ఆస్వాదించిన వారు మాత్రం ఈ ప్రాపంచిక లాభం కోసం తమ విశ్వాసాన్ని పణంగా పెట్టడానికి ఏమాత్రం సుముఖత వ్యక్తపరచలేదు. ఆయత్ నంబర్ నైంటీ వన్. అంతే, భూకంపం వాళ్ళను కబళించింది. దాంతో వారు తమ ఇళ్లల్లో బోర్లా పడినట్లే ఉండిపోయారు. ఇక్కడ రజ్ఫహ్ భూకంపం అనబడింది. హూద్ సూరాలోని తొంభై నాలుగవ ఆయతులో సైహతున్ కేక అనే పదం వాడబడింది. అష్-షూరా సూరాలోని నూట ఎనభై తొమ్మిదవ వచనంలో జుల్లతున్ మేఘఛాయ అనే పదం ఉంది. దీనిపై ఇబ్న్ కసీర్ వ్యాఖ్యానిస్తూ ఇలా అన్నారు: దైవశిక్షలో ఈ మూడు కలిసి ఉన్నాయి. అంటే ఆకాశం మేఘావృతం అయి ఉన్న రోజు ఈ ఆపద వచ్చింది. తొలుత మేఘం వారికి నీడనిచ్చింది. ఆ నీడ నుంచి నిప్పురవ్వలు పడ్డాయి. ఆ తరువాత ఆకాశం నుంచి భయంకరమైన అరుపు వచ్చింది. అంతలోనే భూమి ప్రకంపించింది. ఆ దెబ్బకు వారిపై ప్రాణాలు పైకే లేచిపోయాయి. కుప్పకూలిన రాబందుల్లా వారంతా నేలకొరిగారు. ఆయత్ నంబర్ నైంటీ టూ. షోయబ్ను ధిక్కరించిన వారి పరిస్థితి ఆ ఇండ్లలో వారెప్పుడూ నివసించనే లేదన్నట్లుగా మారిపోయింది. షోయబ్ను ధిక్కరించిన వారే నష్టపోయారు. అంటే దేవుని శిక్ష అవతరించక ముందు దైవ ప్రవక్తను, ప్రవక్త అనుయాయులను వెళ్ళగొట్టాలని నిశ్చయించుకున్న ఈ జాత్యోన్మాదులు దైవశిక్ష అవతరించిన తర్వాత నామరూపాల్లేకుండా పోయారు. ఒకప్పుడు అసలు అక్కడ వారుండేవారా అన్నట్లుగా అయిపోయారు. నష్టపోయేది ప్రవక్తను ధిక్కరించే వారే గాని ప్రవక్తకు విధేయత చూపేవారు కాదు. ఈ అవిశ్వాసులు ఇహలోకంలోనే కాదు, పరలోకంలో కూడా నష్టానికి గురవుతారు. పరలోకంలో లభించే శిక్ష మరింత కఠినంగా ఉండబోతుంది. ఆయత్ నంబర్ నైంటీ త్రీ. అప్పుడు షోయబ్ వాళ్ళ నుండి ముఖం తిప్పుకొని మరలిపోతూ, ఓ నా జాతి జనులారా, నా ప్రభువు ఆదేశాలను నేను మీకు అందజేశాను. నిత్యం మీ బాగోగులను కోరుకున్నాను. అలాంటప్పుడు ఈ తిరస్కారుల దుర్గతిపై నేనెందుకు బాధపడాలి అని అన్నారు. దైవాగ్రహం విరుచుకుపడిన తర్వాత ఆయన ఆ ప్రదేశం నుంచి నిష్క్రమిస్తూ చెప్పిన మాటలివి. దైవ సందేశాన్ని హెచ్చుతగ్గులు లేకుండా అందజేసే నా కర్తవ్యాన్ని నేను సజావుగా నిర్వర్తించాను. మీ బాగోగులను కోరుకున్నాను. కానీ నా మాటలను మీరు ఏమాత్రం లక్ష్యపెట్టలేదు. అలాంటప్పుడు మీ దుష్పరిణామంపై నేనెందుకు బాధపడాలి అన్నది హజ్రత్ షోయబ్ అలైహిస్సలాం గారి పలుకుల్లోని అంతరార్థం. ఆయత్ నంబర్ నైంటీ ఫోర్. మేము ఏ ప్రవక్తను ఏ బస్తీలో పంపినా అక్కడి జనులు అణకువతో మెలగాలన్న ఉద్దేశంతో వారిని అభాగ్యానికి, అనారోగ్య స్థితికి లోను చేశాము. అంటే అస్వస్థతకు లోను చేసి శారీరకంగా వారిని బాధ పెట్టడంతో పాటు పేదరికానికి, దుర్భిక్షానికి గురిచేసి వారి సహనాన్ని పరీక్షించాము. మా ప్రవక్త పట్ల వారు కనబరిచిన నిరాదరణ, అనాసక్తత కారణంగా మేము వారిని ఈ స్థితిలో లోను చేశాము. ఈ విధంగానైనా వారిలోని పొగరు అణిగి వారు వినయ వినమ్రతలను అలవరుచుకుంటారేమోనన్న ఉద్దేశంతో మేమిలా చేశామని దేవుడంటున్నాడు. ఆయత్ నంబర్ నైంటీ ఫైవ్. ఆ తర్వాత వారి దురవస్థను మంచి స్థితిగా మార్చాము. వారు బాగా అభివృద్ధి చెందినప్పుడు ఇదేమీ కొత్త విషయం కాదు, మా తాత ముత్తాతలకు కూడా కష్టసుఖాలు ఎదురయ్యాయి అని అన్నారు. అప్పుడు మేము వారిని అకస్మాత్తుగా పట్టుకున్నాము. తమకు ఆ పరిస్థితి ఎదురవుతుందని వాళ్ళకు ఏమాత్రం తెలియదు. ఎడతెగని రోగాలు, ఆర్థిక ఇబ్బందుల ద్వారా కూడా వారిలో పరివర్తన రాలేదు. వారు తమ ప్రభువు వైపుకు మరలి రాలేదు. అప్పుడు మేము వారి దుస్థితిని చక్కదిద్దాము. వారికి కలిమిని ప్రసాదించాము. ఆరోగ్య సంపదను కూడా వసగాము. ఆ విధంగానైనా వారు కృతజ్ఞులుగా మెలుగుతారని ఆశించాము. కానీ ఆ తర్వాత కూడా వారి ఆలోచనా సరళిలో కించిత్ మార్పు రాలేదు. ఈ ఎగ్గుళ్ళు దిగుళ్ళు ఎప్పుడూ ఉండేవేనని, తమ పూర్వీకులు కూడా మంచి రోజులను చెడ్డ రోజులను ఎదుర్కొన్నారని ఎంతో ధీమాగా చెప్పారు. అంటే కటిక దారిద్ర్యం కూడా వారిలో వినమ్రతను సృజించలేదు. సిరి సంపదలు కూడా వారిలో కృతజ్ఞతాభావాన్ని పెంపొందించలేదు. కాలచక్రంలో వచ్చే ఈ మార్పుల వెనుక ఉన్న అంతరార్థాన్ని, దైవ ప్రణాళికను గురించి యోచించేందుకు వారు ఏమాత్రం ఆసక్తి కనపరచలేదు. ఇక వారిలో పరివర్తన రానే రాదని తేలిన తర్వాత మేము హఠాత్తుగా వారిని ముట్టడించాము. అందుకే హదీసులో విశ్వాసుల పరిస్థితి దీనికి పూర్తిగా భిన్నంగా ఉంటుందని చెప్పబడింది. సుఖ సౌఖ్యాలు, భోగభాగ్యాలు ప్రాప్తించినప్పుడు వారు దైవానికి కృతజ్ఞులై ఉంటారు. కష్టాలు కలిగినప్పుడు ఓర్పు వహిస్తారు. ఈ రెండు అవస్థలు వారి పాలిట శ్రేయోదాయకంగా, పుణ్యప్రదంగా పరిణమిస్తాయి. ఆయత్ నంబర్ నైంటీ సిక్స్. ఈ బస్తీలో నివసించే వాళ్లే గనక విశ్వసించి భయభక్తులతో మెలగి ఉన్నట్లయితే మేము వాళ్ళ కోసం భూమ్యాకాశాల శుభాల ద్వారాలను తెరిచేవాళ్ళం. కానీ వాళ్ళు ధిక్కారానికి పాల్పడ్డారు. అందువల్ల వారి చెడు సంపాదనకు కారణంగా మేము వాళ్ళను పట్టుకున్నాము. ఆయత్ నంబర్ నైంటీ సెవెన్. అయినప్పటికీ ఈ బస్తీల వాళ్ళు రాత్రివేళ నిద్రపోతున్నప్పుడు తమపై మా శిక్ష వచ్చి పడదని నిశ్చింతగా ఉన్నారా? ఆయత్ నంబర్ నైంటీ ఎయిట్.
ఏమిటి, పొద్దెక్కుతుండగా తాము ఆటపాటల్లో నిమగ్నులై ఉన్నప్పుడు హఠాత్తుగా మా ఆపద విరుచుకుపడుతుందన్న భయం ఈ బస్తీల వాళ్లకు బొత్తిగా లేదా? ఆయత్ నంబర్ నైంటీ నైన్. ఏమిటి, వాళ్ళు దేవుని ఈ వ్యూహం గురించి నిశ్చింతగా ఉన్నారా? నష్టపోయే వారు తప్ప మరొకరెవరూ దేవుని వ్యూహం గురించి నిర్లక్ష్యంగా ఉండరు. ఈ ఆయతులో అల్లాహ్ చాలా ముఖ్యమైన ఒక విషయాన్ని ప్రస్తావించాడు. అదేమంటే విశ్వాసాన్ని, ఈమాన్ను, భయభక్తుల వైఖరి, తక్వాని ఎవరు అవలంబించినా సరే వారి కోసం ఆకాశాల నుంచి, భూమిలో నుంచి శుభాల ద్వారాలు తెరుచుకుంటాయి. అంటే వారి అవసరాలకు అనుగుణంగా ఆకాశం నుంచి ప్రయోజనకరమైన వర్షం వారి ప్రాంతాలలో కురుస్తుంది. భూమిలో నుంచి పంటలు పుష్కలంగా పండుతాయి. తత్ఫలితంగా వారి దశ తిరుగుతుంది. వారు సిరి సంపదలతో తులతూగుతారు. దీనికి భిన్నంగా తిరస్కారానికి, ధిక్కారానికి పాల్పడిన మానవ సముదాయాలు దైవాగ్రహాన్ని చేజేతులా కొని తెచ్చుకుంటాయి. రేయింబవళ్లలో ఏ క్షణాన వారు ఏ ఆపదలో చిక్కుకుంటారో తెలీదు. ఆనందంతో ఆడుతూ పాడుతూ ఉండే జనవాసాలు అకస్మాత్తుగా కొన్ని నిమిషాలలోనే నామరూపాల్లేకుండా పోవచ్చు. అందుకే మనుషులు దేవుని వ్యూహాల పట్ల అశ్రద్ధకు, మరుపుకు, నిర్లక్ష్యానికి లోనై ఉండకూడదు. వారి నిర్లక్ష్యం వల్ల వారికి నష్టం తప్ప ఇంకొకటి ఏదీ కలగదు. మక్ర్ అనే పదానికి భావం తెలుసుకునేందుకు ఆలి ఇమ్రాన్ సూరా యాభై నాలుగవ ఆయతు వివరణ చూడండి. ఆయత్ నంబర్ హండ్రెడ్. ఏమిటి, అక్కడి ప్రజల వినాశం తర్వాత భూమికి వారసులు అయిన వాళ్ళకి ఆ సంఘటనలు కనువిప్పు కలిగించలేదా? మేము గనక తలుచుకుంటే వారిని వారి పాపాల మూలంగా నాశనం చేయగలమని, వారి హృదయాలపై తిరస్కార ముద్ర వేసేస్తే ఇక వారు ఏమీ వినలేరని. పాపాలకు ఫలితంగా దైవ శిక్షే అవతరిస్తుందన్న నియమం లేదు. హృదయాలకు తాళాలు కూడా పడిపోవచ్చు. అదే గనక జరిగితే పెద్ద పెద్ద శిక్షలు, ప్రమాదాలు కూడా వారిని ఏమరుపాటు నుంచి జాగృతం చేయలేవు. ఈ ఆయతులో అల్లాహ్ చెప్పిన ఒక ముఖ్య విషయం ఏమిటంటే, లోగడ మేము అనేక జాతులను పట్టుకున్నట్లే వీళ్లను కూడా అపరాధాల కారణంగా పట్టుకుని శిక్షించగలము. రెండో విషయం ఏమిటంటే, నిరంతరం నేరాలకు, పాపాలకు పాల్పడుతూ పోతున్నందున ప్రజల హృదయాలకు తాళం పడిపోతుంది. తత్ఫలితంగా సత్యవాణి వారి హృదయ కవాటాలను తట్టదు. వారి ముందు ఎన్ని హెచ్చరికలు చేసినా, మరెన్ని హితబోధలు చేసినా బధిర శంఖారావమే అవుతుంది. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.